పొదలకూరు పట్టణంలో పిపిఎల్ జిల్లాస్థాయి క్రికెట్ టోర్నమెంట్ను పిఏసిఎస్ చైర్మన్ తలచేరు మస్తాన్బాబు, ఎస్ఐ మహమ్మద్ హనీఫ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రస్తుత రోజులలో ప్రతిక్కరూ మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు. క్రికెట్తో ఆరోగ్యం, వ్యాయామం ఎంతో ఉపయోగపడుతుందన్నారు.
కోరుచూ ఉన్నా.
నూతన శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక మంచి వాతావరణాన్ని పండుగ రోజుల్లో కల్పించినటువంటి ఆర్గనైజర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ.
ఏసీఎస్ చైర్మన్ అట్లాగే మండల కన్వీనర్ అయిన మస్తాన్ బాబు గారికి, టీడీపీ మండల అధ్యక్షుడైన మల్లికార్జున మల్లికార్జున నాయుడు గారికి, అట్లాగే మండల నాయకులైన బక్కం నాయుడు గారికి, వేదికను అలంకరించిన యువ ఎస్ఐలైన రామకృష్ణ, కండ్లేరు ఎస్ఐ, అట్లాగే చేజర్ల ఎస్ఐ గారికి, సుమన్ ఎస్ఐ గారికి, ఇతర పెద్దలకు, వచ్చిన ప్లేయర్స్ అందరికి కూడా, యూత్కి, ప్రెస్ మిత్రులకు నమస్కారాలు. స్టార్ట్ చేయటం అనేది చాలా శుభదాయకం. చేసి అందరినీ ఒక టీం వర్క్గా ఇక్కడికి రప్పించి గేమ్స్ కండక్ట్ చేసి.
టౌన్ ప్రెసిడెంట్ మల్లికార్జున గారికి, సోదరులు పక్కనాయుడు గారికి, అదేవిధంగా పొదలకూరికి చేసినటువంటి క్రీడాకారులకి, వేదికను అలంకరించినటువంటి డ్యామ్ చేజర్ల ఎస్ఐ గారులకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, పొదలకూరులో యూత్ ఫ్రెండ్స్ క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో పొదలకూరు ప్రీమియం లీగ్ మ్యాచ్ ఇక్కడ ఈ సంక్రాంతి సందర్భంగా ప్రారంభించడం చాలా సంతోషం. ఈరోజు యువత సెల్ ఫోన్లో పరిమితం అయిపోయి శారీరకమైనటువంటి.